హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ బుట్ట హ్యాండ్స్ డిజైన్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. మనకి లోపల వైపు కూడా ఖర్చు అనేది కనిపించకుండా ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేలాగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే మెయిన్ పీస్ రాంగ్ సైడ్ లైనింగ్ని పెట్టుకొని చుట్టూ కూడా జాయింట్ చేసుకోవాలండి. లైనింగ్ని మెయిన్ పీస్ని ఎక్కడ ముడతలు అనేది రాకుండా నీట్గా జాయింట్ చేసుకుంటూ రావాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని మనము ఫ్రిల్స్ పెట్టుకోవడానికి టక్స్ ఇచ్చుకుంటాం కదా, అది పై వైపు కూడా కనిపించేలాగా టక్స్ అనేది పెట్టుకొని టక్స్ పెట్టుకున్న దగ్గర నుంచి చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటూ రావాలి కింది వైపు. ఇలా కంప్లీట్గా పెట్టుకున్న తర్వాత పై వైపున టక్స్ ఇచ్చుకున్న దగ్గర నుంచి కింద వైపు పెట్టిన ఫ్రిల్స్కి ఆపోజిట్ డైరెక్షన్లో పై వైపున ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత బుట్ట అయితే రెడీ అయిపోతుంది. దీనికి బార్డర్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. బార్డర్కి రైట్ సైడ్ లైనింగ్ని పెట్టి కింది వైపు ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇప్పుడు లైనింగ్ని ఓపెన్ చేసుకొని లైనింగ్ పైన స్టిచ్ పడేలాగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు లైనింగ్ని వెనక్కి మళ్ళిచ్చి బార్డర్కి పై వైపున స్టిచ్ పడేలాగా కుట్టుకుంటూ రావాలండి. ఇప్పుడు బార్డర్ కన్నా ఎక్స్ట్రాగా ఉన్న లైనింగ్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బార్డర్ని ఇలా నీట్గా ఓపెన్ చేసుకొని మనం ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టుకున్న బుట్ట హ్యాండ్స్ని బార్డర్ పైన పెట్టి ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో స్టిచ్ అనేది కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా బుట్టని ఇలా ఫోల్డింగ్ చేసుకొని లైనింగ్ని దానిపైన నుంచి ఇలా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో మనం కింద కుట్టుంటాం కదా, సేమ్ అదే కుట్టు పైన కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకున్న తర్వాత నీట్గా ఇలా రివర్స్ చేసుకోవాలండి. ఇలా రివర్స్ చేసుకున్నట్లయితే మనకి ఖర్చు అనేది పైకి కనిపించకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది లోపల వైపు. ఇప్పుడు పై వైపున ఈ బార్డర్కి స్టిచ్ అనేది వేసుకోవాలండి. దీనిపైన మనము లేస్ కూడా పెట్టి స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే లేస్ ఏం పెట్టట్లేదు. ఫైనల్గా మన బుట్ట హ్యాండ్స్ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.